హలో దీక్ష,
ఏంట్రా రూమ్ అంతా ఇలా చెత్త చెత్త చేసా?
ఎక్కడున్నావు?
Guest house.
వస్తున్నా. ఎక్కడికి వెళ్ళావే? నేనెంత కంగారు పడ్డానో తెలుసా?
అది నేను అలా పడగానే అన్కాన్షియస్ అయ్యాను. మార్నింగ్ లేచి గట్టిగా అరిస్తే వాచ్మెన్ వచ్చి బయటికి తీశాడు. ధ్రువా, ధ్రువా,
నీ వల్ల వన్ అండ్ హాఫ్ డే వేస్ట్ఐయింది. పద రౌండ్ వేసుకుందాం. కన్నా ఎక్కడో ఎలక చచ్చిన వాసన వస్తుంది.
నీ దగ్గరే.
అవును కన్నా. కన్నా ఒక్క ఫైవ్ మినిట్స్ వెళ్ళి ఫ్రెష్ అయ్యి వచ్చేస్తా. పోయి ఆ గుంటలో ఈ గుంటలో పడకు, ఇక్కడే కూర్చో.
హలో, ఓకే ఇస్తున్నా. ధ్రువా నీకు కాల్
కచ్చే.
అర్జెంట్ అంట.
సరే తీసుకురా.
తీసుకో.
హలో,
ధ్రువ, అక్కడంతా ఫైనా?
అంతా ఫైన్ మేడం.
మీ గెస్ట్ హౌస్ దగ్గరికి ఇద్దరు పోలీసులు పంపుతున్నాను. మీరు వెళ్ళే వరకు మీకు సెక్యూరిటీగా ఉంటారు.
రౌండ్ వేసుకోవడానికి సెక్యూరిటీ ఎందుకు మేడం?
మనం పట్టుకున్నాడు ఫింగర్ ప్రింట్స్ మ్యాచ్ అవ్వట్లేదు. ఇంకా ఎవరో ఉన్నారు. నువ్వు అమ్మాయి జాగ్రత్త.
ధ్రువా, ధ్రువా, వదులు ధ్రువ, వదులు ధ్రువ,
రాయ్ రాయ్ రాయ్
ధ్రువ,
ఎవడ్రా నువ్వు?
ధ్రువ,
బయటికి రా.
దిగవే,
ఎవరితోవే నువ్వు? దాన్ని ఏం చేసుకుంటావే? నన్ను ఉంచుకో.
ధ్రువ,
తీసి పడేరా.
ధ్రువ, ధ్రువ, వదులు. ధ్రువ,
ఏంటి, ఏమైంది?
దీక్ష నా కళ్ళ ముందే కిడ్నాప్ చేశారు.
అవునా?
ఇంతకీ వాడెక్కడా?
లోపల ఇంట్రాగేషన్ జరుగుతుంది, పద. ముందా గెటప్ మార్చి వేరే డ్రెస్ ఏదైనా వేసుకో.